కొద్ది నిమిషాలు మాట్లాడమని కోరుకుంటున్నాను.
అభివృద్ధి ప్రదాత, నిత్య కృషివరులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ chandrababu నాయుడు గారికి, పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి జనసేన అధినేత pawan kalyan గారికి, బీజేపీ నాయకులకు మరియు పి గన్నవరం నియోజకవర్గ యావత్ ప్రజానీకానికి నా నమస్కారాలు. నియోజకవర్గ ప్రజల మన్ననలను గౌరవించి నన్ను ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించినటువంటి జనసేన అధినేత pawan kalyan గారికి, అలాగే తెలుగుదేశం అధినేత chandrababu నాయుడు గారికి, బీజేపీ అధినేత అయినటువంటి ఈ ముగ్గురికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ ప్రజల అభిమానాన్ని గౌరవించి, ప్రజల యొక్క అభిష్టాన్ని గౌరవించి, వారి యొక్క మన్ననలను తెలుసుకొని వారికి ఉన్నటువంటి సమస్యలను మీ దృష్టికి తీసుకురావాలని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. కోనసీమ అంటే కొబ్బరి, కొబ్బరి అంటే కోనసీమ. అటువంటి కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క ఇబ్బందులు గురించి మాట్లాడాలని మన కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కోనసీమ రైతులకు ఉన్నటువంటి ఇబ్బందుల గురించి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి తెలియజేస్తున్నాను. ఓకే, మీ అందరికీ నా నమస్కారాలు. మీరందరూ గాజు గ్లాస్ గుర్తుపైన మరియు తెలుగుదేశం సైకిల్ గుర్తుపైన ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను. Thank you.